Doctor Gnanananda International అంతర్జాతీయ వైద్య నిపుణులు మరియు legal కన్సల్టెంట్. చాలా మంది University Grants Commission and Government of India approval లేని కోర్సెస్ చేస్తుంటారు. అలాగే ట్రీట్మెంట్స్ కూడా చేస్తుంటారు. మీరు ఏ కోర్సు చేశారు చూపించండి అంటే అప్రూవల్ లేని యూనివర్సిటీ కానీ ఒకవేళ యూనివర్సిటీ అయినా fake certificates చూపిస్తారు. ఒకవేళ గవర్నమెంట్ అప్రూవల్ వెబ్సైట్ లో అంటే మీరు ఏ యూనివర్సిటీలో చదివారు ఆ యూనివర్సిటీ వెబ్సైట్ చివరిలో .ac.in అని కానీ .edu.in అని కానీ ఉండాలి. ఇలా కాకుండా .com, .org, .in, .info ఇలా వెబ్సైట్ చివరిలో ఉంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. ఒకవేళ మీరు మోసపోయినట్లయితే మీరు legal మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలో అనేది మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేసిన తరువాత మీతో మాట్లాడతాను. fake certificates ఇస్తున్నా, fake certificates తీసుకుంటున్నా, గవర్నమెంట్ అప్రూవల్ లేని హాస్పిటల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాను అని fake certificates చూపిస్తున్న శిక్షార్హులే. సమాజంలో అనేక మంది fake certificates ఇస్తున్నారు. fake certificates ఇచ్చిన, fake certificates తీసుకున్న ఇద్దరు శిక్షార్హులే. ఇచ్చిన వాడు కన్నా తీసుకున్న వాడికే జైలు శిక్ష ఎక్కువ కాలం ఉంటుంది. మాకు ఈ రాజకీయ నాయకుడు తెలుసు, మాకు ఆ రాజకీయ నాయకుడు తెలుసు, ఈ ఎమ్మెల్యే తెలుసు, ఆ మినిస్టర్ తెలుసు, మా బంధువే అనుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకోండి, ఆ సమయానికి వాళ్ళు మీకు ఏ విధముగా సహాయం చేయలేరు. ఒకవేళ మీకు ఏ రాజకీయ నాయకుడు సహాయం చేసినా వాళ్ళు ఇరుక్కుంటారు. ఫేక్ డాక్టర్ కి సపోర్ట్ చేస్తున్నారని రాజకీయ నాయకుడి మీద మీడియాలో కథనాలు వస్తాయి. అప్పుడు వాళ్లకు పదవులు పోయి చట్టపరముగా ఇరుక్కుంటారు. అందుకనే ఇంతవరకు ఎక్కడైనా ఏ మీడియాలో అయినా చూసారా ఏ రాజకీయ నాయకుడు ఫేక్ డాక్టర్ కి సపోర్ట్ చేసిన సందర్భాలు లేవు. ఎందుకంటే వారికి తెలుసు పదవులు పోతాయి, చెడ్డ పేరు వస్తుంది, కేసెస్ అవుతాయి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీకు సహాయ సహకారాలు అందించరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. fake certificates ఇచ్చేవారు చాలా ఈజీగా తప్పించుకుంటారు. ఎలా తప్పించుకుంటారు అనేది డిస్క్రిప్షన్ లో వీడియో ఉంటుంది, అది చూడండి. అందుకని fake certificates ఇచ్చేవారు అనేక మంది తయారయ్యారు, కానీ తీసుకున్న వారు తప్పించుకోలేరు. ఎందుకంటే మీరు లోకల్గా క్లినిక్ పెట్టి ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి లోకల్గా పేషెంట్స్ కు అందరికీ మీరు బాగా తెలుసు. మీరు తప్పించుకోవడానికి కుదరదు. సాక్ష్యాలు బాగా బలముగా ఉంటాయి. ఇతను ట్రీట్మెంట్ చేస్తున్నాడా లేదా అని మీ క్లినిక్ చుట్టుపక్కల పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది. మీరు fake certificates తో వైద్యం చేస్తున్నారని తేలితే మీరు జైలుకు వెళ్లాల్సిందే. మిమ్మల్ని చట్టం నుండి ఎవరూ కాపాడలేరు. ఇలాంటి వారు అందరూ ఏదో ఒక రోజు legal గా సమస్యను ఎదుర్కోవలసి వస్తుంది. అలాంటి వారందరూ చట్టపరముగా సమస్యలను ఎదుర్కోకూడదు అనుకుంటే మీరు ఏ చదువు చదివారు, ఎటువంటి ట్రీట్మెంట్లు ఇస్తున్నారు, మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్స్ ఏమిటి మొదలైనవి అన్నీ నాకు వాట్సాప్ చేస్తే అవి ఎంతవరకు ఫేక్ are genuine అనేవి మీకు వాట్సాప్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అవకాశం ఉంటే నేనే మీకు నేరుగా ఫోన్ చేసి చట్టపరముగా ఏ విధముగా వైద్యం చేయాలో తెలియజేస్తాను. మీరు ఏమి చేసినా చట్టం పరిధిలో చేయండి. వాళ్ళకేమీ కాలేదు, వీళ్ళకేమీ కాలేదు అనుకుని ఇల్లీగల్ గా సర్టిఫికేట్స్ తీసుకొని ప్రాపర్ గైడెన్స్ అండ్ ట్రైనింగ్ లేకుండా ఇల్లీగల్ గా ప్రాక్టీస్ చేస్తే మీ వరకు సమస్య వస్తే అప్పుడు తెలుస్తుంది, డాక్టర్ గారి వీడియోలు చూశాను, ఎందుకురా ఆయన చెప్పినవన్నీ ఫాలో అవ్వలేదని బాధపడిన ప్రయోజనం ఏమీ ఉండదు. భారత శిక్షాస్మృతి అంటే Indian Penal Code IPC section 419 ప్రకారం నేను డాక్టర్ని అని చెప్పి మోసం చేస్తే సెక్షన్ 419 వర్తిస్తుంది. 3 సంవత్సరాలు 3 years jail శిక్ష లేదా పెనాల్టీ లేదా రెండు ఉండవచ్చు. నకిలీ సర్టిఫికేట్ వాడి డాక్టర్ గా డబ్బులు సంపాదిస్తే IPC section 420 ప్రకారం 7 సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా. నకిలీ మెడికల్ డిగ్రీ సర్టిఫికేట్ వాడినందుకు IPC section 468 ప్రకారం 7 సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా. నకిలీ అని తెలిసి కూడా వాడినందుకు IPC section 471 ప్రకారం 7 సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా. సింపుల్ గా చెప్తాను. IPC section 419, IPC section 420, IPC section 468, IPC section 471. ఇంకా నేషనల్ మెడికల్ కమిషన్ యాక్ట్ ప్రకారం కూడా శిక్షలు ఉంటాయి. అదే నకిలీ ఫేక్ డాక్టర్ సర్టిఫికేట్ ముద్రించి ఇచ్చిన వాడికి 2 years 2 సంవత్సరాలు జైలు, ఫైన్ లేదా రెండు ఉండవచ్చు. చూసారా, ఇచ్చిన వాడికన్నా తీసుకున్న వాడికే ఎక్కువ కాలం శిక్షలు పడుతున్నాయి. పైగా ఫేక్ సర్టిఫికేట్ తీసుకున్నవాడు ఫేక్ సర్టిఫికేట్ ఇతనే ఇచ్చాడని ప్రూవ్ చేయడం చాలా కష్టం. ఒకవేళ ప్రూవ్ చేద్దామని ప్రయత్నించిన తక్కువ టైంలో బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. అందుకని fake certificates ఇచ్చేవారు అనేక మంది పుట్టుకొస్తున్నారు. మిమ్మల్ని భయపెట్టాలని నా ఉద్దేశం కాదు, మీరు ఫేక్ సర్టిఫికేట్ తీసుకోకూడదని మాత్రం తెలియజేయడం జరుగుతుంది. మీకు ఒక అవగాహన ఉండాలని చట్టం గురించి తెలియజేస్తున్నాను. fake certificates ఇచ్చేవారు నా దృష్టికి వచ్చిన వారి లిస్ట్ మొత్తం తెలియాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఆ వీడియో చూడండి. legal గా తెలుసుకుని any state or central government approval పొందిన హాస్పిటల్లో ట్రైనింగ్ తీసుకుని ట్రీట్మెంట్ చేయండి. legal గా మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలనుకున్నా వాట్సాప్ మెసేజ్ చేస్తే మా Indian legal associates team మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంది. మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ wish you all the best.